పట్టణంలోని పెద్దపవని రోడ్డులో ఉన్న విక్రమసింహపురి విశ్వవిద్యాలయం పీజీ కళాశాలలో ఈ విద్యా సంవత్సరం నుంచి ఏర్పాటు చేసిన బీ ఫార్మసీ కోర్సును స్థానికంగా విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని విక్రమసింహపురి విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ అల్లం శ్రీనివాసరావు తెలిపారు. కావలిలోని పీజీ కళాశాలలో రిజిస్టర్ సునీత, డీన్ ఆఫ్ ఆర్ట్స్లతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ఒకప్పుడు కావలి పీజీ కళాశాల ఎంతో వైభవంగా ఉండేదన్నారు. కాలానుగుణంగా ఇంజనీరింగ్ కోర్సులు ప్రాధాన్యం పెరగడంతో ఇక్కడ ఆదరణ తగ్గిన మాట వాస్తవమే అన్నారు. మళ్లీ పూర్వ వైభవం తెచ్చేందుకు డిమాండ్ కోర్సులను ప్రవేశపెడుతున్నట్లు చెప్పారు. అందులో భాగంగానే కావలిలో బీ ఫార్మసీ కోర్సును ఏర్పాటు చేసినట్లు తెలిపారు. రిజిస్టర్ సునీత మాట్లాడుతూ 60 సీట్లతో కోర్సు ఉండగా ఇప్పటికే 30 మంది కౌన్సిలింగ్లో కోరుకుని రిపోర్టు కూడా చేశారన్నారు. మంచి ఫ్యాకల్టీలను నియమించినట్లు ఆమె చెప్పారు. ఈ కార్యక్రమంలో dean of academic affairs Hanumareddy, Nellore, Kavali principals Vijaya, Srinivasarao, Gopi, Sailaja పాల్గొన్నారు.
విక్రమసింహపురి యూనివర్సిటీతో అనుబంధంగా ఉన్న కావలి పీజీ సెంటర్ నందు ఫార్మసీ కాలేజీ మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఈ 25-26 అకాడమిక్ ఇయర్కు 60 సీట్ల ప్రాతిపదికన అడ్మిషన్లు తీసుకుంటున్నాము. మీకు తెలుసు, కావలి పీజీ సెంటర్కు గత వైభవం ఎంత ఉండింది. వెంకటేశ్వర యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్నప్పుడు ఇక్కడ కోర్సులలో ప్రవేశం పొందడమే మేము చదువుకునే రోజు చాలా కష్టతరంగా ఉంది. సో కాలానికి అనుగుణంగా కొన్ని మార్పులు రావడం, మేము చదువుకునే రోజులలో సైన్స్, ఆర్ట్స్ కి బాగా డిమాండ్ ఉండడం, సో కాలానుగుణంగా ఇంజనీరింగ్ కు డిమాండ్ పెరగడం, సో కన్వెన్షనల్ కోర్సులైన సైన్స్, ఆర్ట్స్ కు కొంత ఆదరణ తగ్గడం, దాని కారణంగా ఈ క్యాంపస్ లో కొంత అడ్మిషన్లు తగ్గిన మాట వాస్తవం. సో కాలానికి అనుగుణంగా మనం కూడా కాలేజీలలో, విశ్వవిద్యాలయాలలో కోర్సులలో డిమాండ్కు అనుగుణంగా కోర్సులు పెట్టుకుంటూ పోవడం జరగాలి. అది కొంతవరకు జరుగుతుంది. ఈ ఫార్మసీని ఇంట్రొడ్యూస్ చేయడం కూడా దానిలో ఒక భాగం. ఇక్కడ పీజీ సెంటర్లు అయితేనేమి, మెయిన్ క్యాంపస్ విక్రమసింహపురి యూనివర్సిటీ నెల్లూరులో అయితేనేమి, సో కొన్ని కొన్ని చర్యలు ప్రారంభించాం. కోర్సులు రివైవ్ చేయడం, సిలబస్లు మార్చడం, మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా ఉన్న కోర్సులను అధికంగా ప్రోత్సహించడం, నెక్స్ట్ స్కిల్ సెంటర్లు పెట్టడం. ఇక్కడ విద్యార్థులు కేవలం విద్యకే పరిమితం కాకుండా పరిశోధనల వైపు వాళ్ళకు మొగ్గు చూపే విధంగా వాళ్ళని తయారు చేయడం, ఆ పరిశోధన రంగంలో కూడాను మంచి ఫలితాలను సాధించి పేటెంట్లు పొందే విధంగా తీర్చిదిద్దడం. సో ఫైనల్గా జాబు ఇచ్చే వాళ్ళలాగా తీర్చిదిద్దడానికి ఏ రకమైన నైపుణ్యాలు అవసరమో ఆ అన్ని రకాల నైపుణ్యాలు కూడాను మా విశ్వవిద్యాలయంలో ఇవ్వడానికి మేము సిద్ధపడి ఉన్నాం. సో ఈ క్యాంపస్కు గత వైభవాన్ని మీకు తెలిసిందే. సో ఆ పూర్వ వైభవాన్ని మళ్ళీ ఎలా తీసుకురావాలనే దాన్ని చాలా ఆలోచనలతో మేము ముందుకు వస్తున్నాము.
ప్రారంభించిన సంవత్సరమే మొత్తం సీట్లు ఫుల్ అవ్వడము అనేది మాకు అంత ఆనందకరమైన అంశంగా అంటాం. సో ఇంకా మీ యొక్క పాత్ర ఏంటంటే మనకి చుట్టుపక్కల ఫార్మసీకి సంబంధించిన కళాశాలలు తక్కువ అనేది మేము విన్నాము. సో మన పత్రికల్లో ఎక్కువగా మన కళాశాల ప్రారంభమైందని, ఒకవేళ మళ్ళీ సెకండ్ కౌన్సిలింగ్లో కూడా ఏదైనా లెఫ్ట్ ఓవర్ సీట్లు ఉన్నా కూడా మనం తెలియచేయడం ద్వారా వాళ్ళు ఇంకా ఎవరు ఫుల్ అయ్యే అవకాశం మనకు ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా అందరికీ మీ పత్రిక ద్వారా, మీ మీడియా ఛానల్స్ ద్వారా మన ఫార్మసీ కళాశాల గురించి విస్తృతంగా ప్రజలకి తెలియచేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఇది సెల్ఫ్ ఫండింగ్ కోర్సెస్ అని చెప్తున్నాం, కానీ గవర్నమెంట్ పూర్తిగా 60,000 ఫీజు గవర్నమెంట్ ఫీజు రింబర్స్మెంట్ ఇస్తుంది. తర్వాత హాస్టల్ విషయానికి వచ్చేటప్పుడు మాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ హాస్టల్స్ ఉన్నాయి, రూములు ఉన్నాయి కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఎవ్రీథింగ్ ఓకే, మాకు మెస్ ఇవన్నీ ఉన్నాయి. అయితే పిల్లలకు గవర్నమెంట్ ఇచ్చే స్కాలర్షిప్ ఇస్తుంది, అంటే మెయింటెనెన్స్ అమౌంట్ ఇస్తుంది 20,000. ఆ 20,000 రూపాయలతో హాస్టల్ రన్ చేయొచ్చు. అంటే ముఖ్యంగా మేము చెప్పేది ఏమంటే ఇది పూర్తి గవర్నమెంట్ కాలేజీ, గవర్నమెంట్ ద్వారానే వస్తుంది కాబట్టి పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి మాకు యూనివర్సిటీ దగ్గర ఫండ్స్ ఉన్నాయి, ల్యాబొరేటరీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నిటికీ అన్ని ప్రైవేట్ కాలేజీలకు కానీ గవర్నమెంట్ కాలేజీలకు యూనివర్సిటీ కాలేజీ ధీటుగా రన్ చేసే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఈ ఇయర్ స్టార్ట్ అయిందని ఆలోచన చేయకుండా మాకు అంత వచ్చిన అడ్మిషన్స్ను గట్టిగా చేసుకొని నెక్స్ట్ ఇయర్ ఇంప్రూవ్ చేసి డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. ఇంకొక విషయం ఏమంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, పీజీ సెంటర్కు చాలా పెద్ద చరిత్ర ఉంది. అంటే యూనివర్సిటీ ఎస్వి యూనివర్సిటీ కింద ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న కోర్సెస్ కానీ ఇది కానీ చాలా ఆదరణ ఉంది, పెద్ద పెద్ద ప్రొఫెసర్లు రీసెర్చ్ కానీ అన్నీ ఉన్నాయి.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన AP Agro Industries Development Corporation chairman, TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజాసేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. AP Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ 30వ తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.